మీ ఓల్డ్ రిపోర్ట్ ప్రకారం అయితే బాగానే ఉంది, సెమెన్ కౌంట్ బాగానే ఉంది. ట్రై చేస్తే చూడండి, ఒక 1, 2 cycles, 3 cycles, 4 cycles అట్లా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఎక్కడ తీసుకుంటున్నారు ట్రీట్మెంట్ ఇన్ని రోజులు?
జగిత్యాల వాడుతున్నాను.
చూపించాము నార్మల్గా.
ఈ మంత్ వెళ్ళలే, లాస్ట్ మంత్ వెళ్ళాను.
మామూలుగా గోళీలు అవన్నీ ఇచ్చుకున్నారు, గోళీలు అవన్నీ తీసుకున్నారు.
మీ దగ్గరికి వద్దామని అనుకున్నాం. అనుదీప్ రిఫర్ చేసి మా బామ్మర్ది అనుదీప్.
ఓకే సార్, ఒకసారి వస్తే డీటెయిల్గా ఒకసారి ఎవాల్యుయేషన్ చేసుకొని సింపుల్గా ట్రీట్మెంట్ వాడుకున్నాక తర్వాత మళ్ళీ మేడం దగ్గర ఒకసారి ఫాలోఅప్ చేసుకోండి. మేడంకి మాకు ఇక్కడ చూస్తుంటాం ట్రీట్మెంట్ కానీ ఒక 3-4 సైకిల్స్ చూసి ఒకవేళ అవ్వట్లేదు అనుకుంటే ఇంకేదైనా పెద్ద ప్రయత్నంకి వెళ్దాం. ఓకేనా? ఒకసారి కంప్లీట్గా వస్తే ఎవాల్యుయేషన్ అంటే హార్మోన్ టెస్ట్లు కొద్దిగా అక్కడ డైరెక్ట్గా చేస్తాము, మిషన్ టు మిషన్ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. కొద్దిగా చేసి మీకు ఎలాంటి ట్రీట్మెంట్ ఫాలోఅప్స్ అన్నీ మేడం దగ్గర చేసుకోవచ్చు.
ఎప్పుడు రమ్మంటారు మేడం మరి ఇక్కడ?
ఎప్పుడు వచ్చినా పీరియడ్ టైంలో రండి, భార్య భర్తలు 3 డేస్ గ్యాప్ ఉండి రండి.
ఓకే ఓకే, చూస్తాం మేడం, అన్నీ చూస్తాం.
యూట్యూబ్ చూస్తారా? యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఓకే, ఓకేనా?
అవును మేడం.
ఫైన్. సో ఇప్పుడు ఏంటి మీకు అర్థమైంది? హార్మోన్ వైజ్ కొద్దిగా ఎగ్ కౌంట్, ఎగ్ రిజర్వ్ అన్నది కొద్దిగా తక్కువగా ఉంది, కౌంట్ వైజ్ నార్మల్గానే ఉంది. కొంచెం 1-2 మంత్స్ 3 మంత్స్ అలా ట్రీట్మెంట్ తీసుకొని చూద్దాం, అవ్వకుంటే ఇంకేదైనా దానికి వెళ్దాం. ఒకసారి విజిట్ చేయండి, కంప్లీట్ ఎవాల్యుయేషన్ ఎక్సర్సైజ్, యా ఎక్సర్సైజ్ తర్వాత మంచి డైట్ కంప్లీట్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి.
డైట్ చేంజెస్ చేయండి, మందులేని ఫుడ్ తినండి.
ఫైన్.
జొన్న రొట్టెలు, స్ప్రౌట్స్, మందు లేని ఫుడ్ తినండి.
నెక్స్ట్ వీక్ వస్తాం మేడం.
యా, ఎప్పుడు వచ్చినా పీరియడ్ టైంలో రండి.
9 ఇయర్స్ అయింది.
9 ఇయర్స్ అవుతుంది. 9 ఇయర్స్ నుంచి కలిసే ఉంటున్నారా? ఇద్దరు కలిసే ఉంటున్నారా లేకుంటే ఏదైనా బయటికి బయట దేశం?
లేదు.
లేదు.
ఇప్పుడు మన దాంట్లోనే మార్కెటింగ్ చేస్తాం.
9 ఇయర్స్ లోపల ఎలాంటి ట్రీట్మెంట్ కూడా తీసుకోలేదు.
తీసుకున్నాం వేరే దగ్గర.
ఏది తీసుకున్నారు?
అక్కడిక్కడ తీసుకున్నా కానీ, అంటే ఇక్కడ నార్మల్గా తిరిగినాము, ఇక్కడనే కొన్ని హాస్పిటల్లో మామూలు లేదు.
మామూలు ట్రీట్మెంటే కానీ ఐయుఐ ఐవీఎఫ్ లాంటివి అయితే తీసుకోలేదు.
లేదు.
ఏం లేదు.
ఓకే, 9 ఇయర్స్ అయిందిరా నాన్న, 9 ఇయర్స్ అయింది పిల్లలు అవ్వలేదంటే డెఫినెట్గా ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది కదా, అవునా కదా? సో మీరు ఆల్రెడీ మీకున్న ఓల్డ్ రిపోర్ట్స్ని బట్టి సెమెన్ ఎట్లుంది?
సెమెన్ మన దగ్గర చేయించుకున్నాం మేడం. అది 47 million, 20%, 2% normal counts.
Okay, AMH ఎట్లా ఉందమ్మా?
AMH reports చేయించాను.
అమ్మ మీకు గర్భాశయం స్కానింగ్ చేశాం కదమ్మా, గర్భాశయం స్కానింగ్లో కొద్దిగా వాపు ఉంది, అడినోమయోసిస్ అంటాము, గర్భాశయం వాపు అంటాము. తర్వాత ఎగ్ కౌంట్ ఓవరీస్లలో ఎగ్ అన్నది చాలా తక్కువ ఉంటుంది. మేబీ ఇది కూడా రీజన్ అయ్యి ఉంటుంది. సో ఇంత తక్కువ ఎగ్స్ ఉన్నవి, గర్భాశయం వాపు ఉన్నవి, న్యాచురల్గా కంటే సింపుల్ ట్రీట్మెంట్ కంటే ఒక ప్రయత్నం ఐవీఎఫ్ లాంటివి చేసుకుంటే బెస్ట్. ఓకే రైట్. ఏజ్ ఎంతమ్మా?
27.
27. ఓకే, బెటర్. 9 ఇయర్స్ అయింది, ప్లస్ ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఐవీఎఫ్ తీసుకుంటే పిల్లలు అయ్యే అవకాశాలు ఉంటారు. లేదంటే మీ ఏజ్ ఇంకా పెరుగుతూ ఉంటే ఇంకా ఎగ్ తగ్గిపోతూ ఉంటుంది, ఇంకా అప్పుడు ఇంకా ఎగ్ తగ్గిపోయినాక కంప్లీట్గా డోనార్వి తీసుకోవాల్సి వస్తుంది. సో బెటర్. ఓకే, కొన్ని మందులు రాస్తాను, వాడుకోండి, స్టార్ట్ చేయండి. ఒకసారి పీరియడ్ టైంలో వచ్చి కంప్లీట్ ఎవాల్యుయేషన్ తర్వాత అక్కడే ఉన్న మార్కెటింగ్ చేస్తానంటున్నావు, మరి ఇంకా లేట్ చేస్తాను.
లేట్ చేస్తూ ఉంటే ఇంకా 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 సిచ్యువేషన్ బ్యాడ్ అవుతూ ఉంటుంది. సరేనా? కొన్ని మెడిసిన్స్ రాస్తాను ఇద్దరికి, వాడుకో.
కోరుట్ల నర్సింగ్ హోమ్లో ఈరోజు ఇన్ఫర్టిలిటీ క్యాంప్ కండక్ట్ చేయడానికి డాక్టర్ రజనీ గారితో వారి సంయుక్తంగా రజనీ గారితో కలిసి ఇన్ఫర్టిలిటీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. డాక్టర్ రజనీ గారు కరీంనగర్ రెనీ హాస్పిటల్ రజనీ ఇన్ఫర్టిలిటీ సెంటర్ నుంచి ప్రత్యేకంగా మన కోరుట్ల ప్రాంత ప్రజలకు మంచి స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఇన్ఫర్టిలిటీలో ఇవ్వడానికి ఈరోజు మొత్తం మన కోసం వెచ్చిస్తున్నారు. ఇదే విధంగా మరి సమయం అనుకూలిస్తే, అన్ని పరిస్థితులు అనుకూలిస్తే ప్రతి నెల కూడా ఇటువంటి మంచి కార్యక్రమం జరిగించాలని మేము ఆలోచిస్తున్నాము. మళ్ళీ 30 సంవత్సరాలుగా కోరుట్లలో గైనిక్ సర్వీసెస్, ఆబ్స్టెట్రిక్ సర్వీసెస్ ఇస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ సర్వీసెస్ కూడా కోరుట్ల నర్సింగ్ హోమ్ ద్వారా, మన సెంటర్ ద్వారా అందించాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మీకు తెలుసు, ప్రతి ఇంట్లో కూడా, ప్రతి కుటుంబంలో కూడా ఇన్ఫర్టిలిటీ అనే సమస్య పెనుభూతంలాగా మన ముందు, కళ్ళ ముందు కనిపిస్తున్నది. ఇదివరకు ఈ ప్రాబ్లం ఉండేది కాదు. రకరకాల కారణాల వల్ల, పొల్యూషన్ కావచ్చు, పెస్టిసైడ్స్ కావచ్చు, ప్లాస్టిక్ వినియోగం కావచ్చు, స్ట్రెస్ఫుల్ జాబ్స్ కావచ్చు, కుటుంబ వ్యవస్థలోని లోపాలు వల్ల, స్ట్రెస్ వలన కావచ్చు, ఇన్ఫర్టిలిటీ అనేది చాలా ర్యాంపెంట్గా ఇంక్రీజ్ అవుతున్న సమస్య, క్యాన్సర్ కన్నా కూడా వేగంగా విస్తరిస్తున్న సమస్య. ఈ సమస్యను గుర్తించి మన కోరుట్ల పట్టణంలో ఈ సర్వీసెస్ లేదు అని ఆలోచించి రజనీ మేడం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు ఎంతో సహృదయంతో మనకి ఈ రోజంతా కేటాయించిండ్రు. మరి ప్రతి నెల కూడా కేటాయించడానికి వారు సంసిద్ధంగా ఉన్నారు. ఈ సేవలు వినియోగించుకొని మీరు వినియోగించుకోవాలని నేను ఆశిస్తున్నాను. మరి మీకు అందరికీ కూడా మంచి రిజల్ట్స్ రావాలని, వచ్చిన ప్రతి పేషెంట్ కూడా సంతోషంగా వెళ్ళాలని, సక్సెస్ఫుల్గా రిజల్ట్ పొందుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి all the best to Rajani and all the patients who have come for this camp. Thank you.
అందరికీ నమస్కారం. కోరుట్ల ఆ పరిసర ప్రాంతాలందరికీ డాక్టర్ రజనీ ఫర్టిలిటీ తరఫున డాక్టర్ రజనీ ప్రియదర్శిని, డాక్టర్ స్వీతి అనూప్రావు గారి ఆధ్వర్యంలో కోరుట్ల నర్సింగ్ హోమ్లో ఈరోజు ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు లేని దంపతులకి ఉచితంగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. సో ఈరోజు దాదాపు ఇప్పటికే ఒక 100 మెంబర్స్ కపుల్ ఇన్ఫర్టిలిటీ సంతానం లేని వారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈరోజు ఎంత వీలైతే అంతవరకు చూసి అందరితో మాట్లాడి వారి వారి సమస్యలు చర్చించి వారికి ఏ ట్రీట్మెంట్ అయితే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని సలహాలు ఇచ్చి వాళ్ళ వారి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వచ్చాము. ఈ క్యాంప్కి సహకరించిన కోరుట్ల నర్సింగ్ హోమ్ మేడం, సార్ స్వీతి అనుప్రావు గారు, మేడము ప్లస్ అండ్ స్టాఫ్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత ఈ సర్వీసెస్ ఎవ్రీ మంత్ కూడా మీరు ఒకవేళ అందరూ అనుకుంటే, మేడం సహకరిస్తే ఖచ్చితంగా ఎవ్రీ మంత్ ఒక క్యాంప్ని నిర్వహించాలనుకుంటున్నాము. ఈ క్యాంపులో, ఉచిత ఫ్రీ క్యాంపులో consultation free, scanning free, counselling free. ఈరోజు ప్రత్యేకంగా హీమోగ్లోబిన్ టెస్ట్ కూడా ఫ్రీగా చేస్తున్నాము ఫస్ట్ డే అని. సో వీలైతే ఎవ్రీ క్యాంపులో కూడా ఇలాంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేద్దామని అనుకుంటున్నాము. సో ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలని కోరుట్ల ప్రజలకి మరొకసారి మా రజనీ ఫర్టిలిటీ తరఫున విజ్ఞప్తి. Thank you all, thank you. Rajani fertility expert, Rajani Fertility Centre, Rene Hospital, Karimnagar. ఈరోజు కోరుట్లలో ఉచిత ఫర్టిలిటీ క్యాంప్ నిర్వహించడం జరిగింది. డాక్టర్ స్వీతి అనూప్రావు గారి కోరుట్ల నర్సింగ్ హోమ్లో వీరి సంయుక్తంగా వీరి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి అనూహ్య స్పందన అండి, వెరీ గుడ్ రెస్పాన్స్. తర్వాత అరేంజ్మెంట్స్ కానీ సూపర్. పేషెంట్లకి చాలా చక్కగా అందరినీ వారికి వసతులు మంచిగా క్రియేట్ చేసి పెట్టారు. ఎందుకంటే senior madams, senior sir. So కోరుట్లలో వీరు చాలా మంచి మనసున్న, మంచి పేరున్న వైద్యులు. సో ఇన్ఫర్టిలిటీ క్యాంప్ పెట్టాలని ఎందుకు అనుకున్నామంటే, ఈ మధ్య ఇన్ఫర్టిలిటీ చాలా పెరిగిపోయింది. ఇంతకుముందు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చేది, దానికోసం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేకపోయేది. ఎన్విరాన్మెంటల్ చేంజెస్, మన వాతావరణంలో మార్పులు, తర్వాత మనం తీసుకునే ఆహారం, వాతావరణం, గాలి, నీరు ఇవన్నీ కలుషితం అయిపోయి కోవిడ్ల వలన కూడా కొద్దిగా ఈ ఇన్ఫర్టిలిటీ మీద ప్రభావం చూపించింది. ఇన్ఫర్టిలిటీ కపుల్ రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. సో ఇలాంటి వారి కోసము మేడంతో ఒకసారి మాట్లాడి కోరుట్లలో ఒక ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తే బాగుంటుందని ఆలోచన వచ్చింది. సో ఈరోజు కోరుట్లలో హాస్పిటల్లో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈరోజు కోరుట్ల పరిసర ప్రాంత వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి ఫ్రీగా కౌన్సిలింగ్, ఫ్రీగా చూడడము, తర్వాత ఫ్రీగా స్కానింగ్ చేసి వారి వారి సమస్యలని డిస్కస్ చేసి వారికి ఏ ట్రీట్మెంట్ అయితే బాగుంటుంది. కొంతమందికి సింపుల్గా ఫర్టిలిటీ అయ్యే అవకాశాలు ఉంటాయి, వారికి ఖచ్చితంగా మీకు సింపుల్గా ప్రయత్నం చేస్తే అవుతారు. కొంతమందికి ఖచ్చితంగా పెద్ద ప్రయత్నం అంటే ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. వారికి సజెస్ట్ చేసి, ఎందుకంటే ఏజ్ కొంతమందికి చాలా ఎక్కువైపోయి ఉంటారు, 38, 30, 40 ఇయర్స్ ఉంటారు, ఇంకా ఏదో చెట్ల మందులని ఆ మందులని ఇంకేదో నమ్మకంగా ఉంటారు. అలాంటి వారి కోసం ఖచ్చితంగా మీరు ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటేనే మీకు పిల్లలు అవుతారమ్మా, లేకుంటే అవకాశాలు తక్కువ అని చెప్పి వారిని కొద్దిగా ప్రోత్సహించి పిల్లలయ్యే అవకాశాలను వారికి చెప్పి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మీ అందరి ఆధ్వర్యంలో ఇలాంటి ఒక ఫ్రీ క్యాంప్ నిర్వహించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సదావకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, ఈ సర్వీసెస్ ఎవ్రీ మంత్ కూడా ఇంక ఇలాగే కంటిన్యూ చేస్తామని సో అందరికీ విజ్ఞప్తి. అందరికీ thanks. Thank you.
ఖరీదైన వైద్యమా మేడం? ఖరీదైన
లేదంటే కూడా ఇంకా సింపుల్గా వాళ్ళకి కొన్ని సలహాలు అవన్నీ ఇస్తాం కదా, సింపుల్గా అయ్యేటట్టుంటే ఖచ్చితంగా సింపుల్గానే మేడంకి ఇస్తాము.
ఆప్షన్స్ ఇస్తారు, ఆప్షన్స్ ఇస్తారు, డెఫినెట్గా ఆప్షన్స్ ఇస్తారు.
కొంతమందికి ఇంకా ఏజ్ వాళ్ళు పెద్దవాళ్ళకైతే తప్పదండి, తప్పదు ఇంకంతే.
దానికి ఏమన్నా ఉంటుందా మేడం? ఇట్లా రేట్ ఏమన్నా వైద్యానికి ఐవీఎఫ్ అని?
అలా ఇక వేరియేషన్
కౌన్సిలింగ్లో మొత్తం చెప్తారు, మొత్తం
చెప్తాం వాళ్ళకి ఏది
ఇట్లా
కౌన్సిలింగ్.
అవసరము, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా అవుతుంది అన్ని వివరంగా మాట్లాడతాం.
వేరే ఏది అవసరం ఏది పేషెంట్ ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఉందా ఈ ఐవీఎఫ్ ప్రాసెస్లో? కొద్దిగా అట్లా భయపడతారు చాలామంది, అపోహ ఉంటుంది వాళ్ళకి.
పేషెంట్లకి ఎంత కొన్ని వందల మంది తీసుకుంటారండి.
అదే చాలామందికి ఏంటంటే అపోహ ఉన్నది.
అందులో అంటే ఒక అపోహ మాత్రమే అది, అలాంటిది ఏమి ఉండదు. కాకపోతే చిన్నగా ఇంజెక్షన్స్ కొద్దిగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది కూడా చాలా వెంట్రుక లాంటి ఇంజెక్షన్స్ ఉంటాయి, చర్మానికి ఇచ్చే ఇంజెక్షన్సే. అంత పెద్దగా వాటితోటి నొప్పి అయితే ఏముండదు, చిన్న చీమ కుట్టినంత ఇది ఉంటుంది.
ఎఫెక్ట్స్
side effects కూడా ఏముండవు.
Long side effects కూడా ఏమి ఉండవు, ఎందుకంటే అది న్యాచురల్ ప్రోడక్ట్, సింథటిక్ ప్రోడక్ట్ కాదు కాబట్టి న్యాచురల్ ప్రోడక్ట్.
ప్రాసెస్ అయితే ఓన్లీ మనకు బాడీలో ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్నే మనం బయట నుంచి ఇస్తాం. ఎవరికైతే హార్మోన్స్ వలన లేక హార్మోన్స్ లేక ప్రెగ్నెన్సీ అవ్వట్లేదో వాళ్ళకి మనము హార్మోన్ రూపంగా ఇంజెక్షన్ రూపంలో ఇస్తాం కాబట్టి దానికి పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అది కూడా ట్రీట్మెంట్ ఎంతసేపు, ఒక 1 మంత్. ఆ టైం లోపల వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇవ్వడము, ఎగ్ పికప్ చేయడం, పిండం వేయడం అన్నీ అవుతాయి కాబట్టి ఆ 1 మంత్ లోపల పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు. దానికి ఏదైనా ఉంటే కూడా ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకుంటాం.
జర్నీ ఉంటుంది కదా మేడం. సపోజ్ ఇప్పుడు కోరుట్లలో ఉన్నారు, కరీంనగర్ రాకపోకల వల్ల.
వెళ్ళవచ్చు, ఎక్కడికైనా వెళ్ళవచ్చు. మా దగ్గరికి ఆంధ్ర రాజమండ్రి నుంచి కూడా వస్తారు పేషెంట్స్. సో వెళ్ళొచ్చు. ఒకవేళ ఏదైనా వాళ్ళకి చాలా లాంగ్ అనిపిస్తే మాకు అక్కడ we give accommodation, వాళ్ళకి ఒకటి అక్కడ అకామిడేషన్ కూడా ఉంటాయి, రూమ్స్ ఉంటాయి. అక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకొని కొంతమంది వెళ్తుంటారు. ఆ 10 రోజులు 11 రోజులు అక్కడ ఉండి. కాకపోవడం అన్నది కేవలం ఆడవారి వలననే అని అపోహ చాలా మందిలో ఉంది. ఆడవారి వల్లనే పిల్లలు అవ్వరు, పిల్లలైతే ఆడవారి వల్లనే అవ్వాలి. కనీసము మగవారు పరీక్షలు చేయించుకోవడానికి కూడా ముందుకు రారు కొన్ని సమయాలలో. కానీ ఆ మగవారి వలన ఒక 50%, ఆడవారి వలన ఒక 50% పిల్లలు కలుగుతారు. సో కారణం కూడా వారి వల్ల కూడా ఒక 50%, ఆడవారి వల్ల ఒక 50%. సో ఇద్దరు దంపతులు అనుకొని కలిసి వారిద్దరు ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా పిల్లలు అవుతారు. కేవలం ఆడవారి వల్లనే అవ్వట్లేదని అనేక కుటుంబాలు మగవారు మళ్ళొక పెళ్లి చేసుకోవడము, తర్వాత విడాకులు తీసుకోవడము, డిప్రెషన్కి గురవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ట్రీట్మెంట్లో కానిది ఏమీ లేదు. ఒక 1% తప్ప ట్రీట్మెంట్లో ఖచ్చితంగా పిల్లలు అవుతారు. ఒకవేళ వారికి హార్మోన్స్ లేక ఎగ్స్ లేకుంటే డోనార్ తీసుకునే వసతి కూడా ఉంది. మగవారికి వీర్యకణాలు లేకుంటే డోనార్ తీసుకోవచ్చు. ఒకవేళ గర్భాశయమే అది ప్రెగ్నెన్సీకి సరిపోదు అని అనుకుంటే గర్భాశయ అద్దె గర్భం కూడా తీసుకునే వస్తుంది. అంటే ట్రీట్మెంట్లో కానిది ఏది లేదు, ఖచ్చితంగా సంతానాన్ని పొందవచ్చు. అనవసరంగా జీవితాలని పాడు చేసుకోకండి, డిప్రెషన్ గురవ్వకండి. ఇది నా విజ్ఞప్తి యాజ్ ఏ ఫర్టిలిటీ స్పెషలిస్ట్గా.
మేడం, ఇప్పుడు ఆహారపు అలవాట్లు అంటే నాన్ వెజ్ తినడం కానీ, ఈ ఆల్కహాల్ కానీ ఏమైనా ప్రభావం ఏమైనా చూపే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటుంది. ఆల్కహాల్ మీద ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. Smoking is very hazardous. Smoking వలన వీర్య కణాలు దాదాపు జీరోకి పడిపోతాయి. క్రానిక్ స్మోకర్స్లో అసలు కణాలే చూడం మేము. ఆల్కహాల్ వల్ల కూడా కణాల కౌంట్ తగ్గిపోతుంది. సో ఒకవేళ అంటే పిల్లలు కావాల్సిన ఏజ్లో ఇవన్నీ తీసుకోకపోవడమే, మత్తు పదార్థాలు, తర్వాత స్మోకింగ్, ఆల్కహాల్, పాన్, గుట్కా ఇలాంటివి ఏది తీసుకోకుండా ఆరోగ్యంగా ఉండడము, మంచి ఆహారం తీసుకోవడం వల్ల చాలా మటుకి మంచి ఎగ్స్, మంచి కణాలు, వీర కణాలు ఉంటాయి. సో ఆరోగ్యమైన ఆహారం అంటే ఆకుకూరలు, పాలు, గుడ్లు, మటన్, చికెన్ ఏదైనా తీసుకోవచ్చు. మంచి హోమ్ ఫుడ్, మళ్ళీ ఏదో స్టోర్డ్ ఫుడ్ అని కాలుష్యమైన ఫుడ్ తీసుకోవడం కాదు. ఇంటి ఫుడ్, హోమ్ ఫుడ్ తీసుకోండి. మంచి తాజా ఇంట్లో వండిన కూరగాయలు, ఇంట్లో వండిన నాన్ వెజ్ ఏదైనా తీసుకోవచ్చు. మంచి ఎక్సర్సైజ్. ఇంకొకటి వ్యాయామం అన్నది కూడా చాలా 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 ఇంపార్టెంట్. స్ట్రెస్ ఫ్రీ అంటే అది సమస్య ఉందని ఇంకా స్ట్రెస్కి గురై డిప్రెషన్ గురైతే దానికి ఇంకా మందే లేదు. స్ట్రెస్ ఫ్రీ ఉండడము, ఎక్సర్సైజ్ చేయడము, మంచి ఆహారం తీసుకోవడము, స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి అవాయిడ్ చేయడం వలన కూడా మీ ఫర్టిలిటీ మీరే అభివృద్ధి చేసుకోవచ్చు, మా దాకా రానవసరం లేదు. సో అది చాలా ఇంపార్టెంట్.
ప్లాస్టిక్ యుగంలో ఇప్పుడు మేడం చెప్పినట్టు అంత ప్లాస్టిక్ యుగం అయింది మేడం. ఈ ప్లాస్టిక్ నివారించిన, ప్లాస్టిక్ కాకుండా తీసుకోవాల్సిన తినే పదార్థాలు ఏమైనా?
దీని ఎఫెక్ట్ ఏమన్నా ఉన్నదా?
ఖచ్చితంగా ఉంది. మనం ఏదైతే వాటర్ ఇప్పుడు స్టోర్డ్ వాటర్ బాటిల్లో స్టోర్ చేస్తాం కదా, అందులో రిలీజ్ అయిన టాక్సిన్స్ అవి కూడా ఎగ్స్ మీద, కౌంట్ మీద ఎఫెక్ట్ చేస్తాయి. సో వాటర్ ప్లాస్టిక్లో ప్యాక్ చేసిన ఫుడ్, తర్వాత కలర్ ఫుడ్ ఏదైతే ఫుడ్ కలర్ వేస్తారు కదా మనకి కలర్
కెమికల్.
బిర్యానీ బిర్యానీ బయట బిర్యానీ.
బయట ఫుడ్లలో, సో అలాంటి food, stored food, tanned food, డబ్బాలలో ప్రిజర్వ్ చేసిన ఫుడ్, ప్లాస్టిక్ యూసేజ్, ఇవన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే ఇంతవరకు ఇంతకుముందు ఫర్టిలిటీ అన్నది విన్నామా మనం ఎప్పుడన్నా? పాతకాలంలో పెళ్ళైన వెంటనే సంవత్సరం లోపల పిల్లలు, వద్దంటే పిల్లలు. అట్లాంటిది ఇప్పుడు పిల్లల కోసం వేచి చూసి చూసి ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది, ఎన్ని ప్రయత్నాలు చేస్తే కనీసం ఐవీఎఫ్లో కూడా రిజల్ట్స్ అన్నవి చాలా కష్టంగా అయిపోయాయి. ఎందుకంటే క్వాలిటీ ఎగ్ రాక, క్వాలిటీ స్పర్మ్ లేక. సో ఇలాంటివన్నీ ఇప్పుడు ఈ ఎన్విరాన్మెంటల్ చేంజెసే, వాతావరణ కాలుష్యమే. సో మనకి వీలైనంత వరకు ఇవన్నీ అవాయిడ్ చేద్దాం. ప్లాస్టిక్ యూసేజ్ అవాయిడ్ చేద్దాం, ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ అవాయిడ్ చేద్దాము. తర్వాత మంచి food, బయట ఫుడ్ తీసుకోకపోవడం అలవాటు చేసుకుందాము.
Cup, plastic cup tea తాగు.
స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ అవాయిడ్ చేసుకొని మనకు వీలైనంత వరకు మనమే ఫర్టిలిటీని ఇంప్రూవ్ చేసుకుందాము. దీనికి అందరూ మీరు కోఆపరేటివ్ ఉంటే డెఫినెట్గా ఒక 10% అన్నా మనము అభివృద్ధి చేసుకోవచ్చు.
Thank you madam, thank you.